నమస్తే, Chandrika Astro Numerologyకి స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో ఏ సంఖ్యా జాతకులు ఏ వృక్షాన్ని పెంచాలి, ఏ వృక్షాన్ని పూజించాలి అనే విషయాలు చెప్పుకున్నాం. అసలు ఎందుకు పూజించాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పూజిస్తే ఏమొస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఆ పూజించడం అనేది అక్కడికి వెళ్ళి మనము పాజిటివ్ని మనము ఆస్వాదించడం కోసమే మనం వెళ్ళేది. ఎవరైనా కానీ కొంతమంది గుడులకు వెళ్తుంటారు. గుడి పైన ఒక కలశం లాంటిది ఉంటుంది. ఒక్కొక్క గుడి మీద ఒక్కొక్క కలశం ఉంటుంది. మూడు ఉంటాయి, ఐదు ఉంటాయి, ఏడు ఉంటాయి, తొమ్మిది కూడా ఉంటాయి. అటువంటప్పుడు అక్కడ మనము అక్కడికి వెళ్ళిన వాళ్ళు పంచాక్షరి మంత్రం కావచ్చు, శివ పంచాక్షరి మంత్రం కావచ్చు, నారాయణ అష్టకం కావచ్చు, అష్టాక్షరి మంత్రం కావచ్చు, ఓం నమో నారాయణ, ఇటువంటి మంత్రాలు జరుగు నిత్యం జరుగుతుంటాయి అక్కడ. అక్కడ జరిగినప్పుడు అక్కడ పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. ఆ వైబ్రేషన్ని మనము మనలో ఉండే నెగటివ్ పోయి అక్కడ ఉండే పాజిటివ్ మనకి రావచ్చు. అదే చర్చిలకు వెళ్ళేవాళ్ళు వాళ్ళు కూడా అక్కడ సిలువ రూపంలో, సిలువ అది ప్లస్ గుర్తులో సిలువ ఉంటుంది. అక్కడికి వెళ్ళిన వాళ్ళు అక్కడ చాలామంది స్తోత్రాలు చదువుతూ ప్రార్థనలు చేస్తుంటారు. అక్కడ కూడా కొంత పాజిటివ్ అనేది ఉంటుంది. ఆ పాజిటివ్ని మనము మనలో ఉండే నెగటివ్ని తొలగించుకొని పాజిటివ్ని మనం పెంచుకునే దానికోసంగానే మనం వెళ్ళేది. అలాగే దర్గాలకి, దర్గాల పైన చంద్రవంక చంద్రవంక సింబల్ అనేది ఉంటుంది. అక్కడ హైట్లో ఉంటుంది, చంద్రవంక సింబల్ ఉంటుంది. ఆ చంద్రవంక సింబలు వాళ్ళు అక్కడ దర్గాలో చాలామంది కల్మా చదువుతుంటారు, తర్వాత సూరాలని చదువుతుంటారు, తర్వాత ప్రార్థనలు చేస్తుంటారు. అందరు కూడా చాలామంది ప్రార్థనలు చేసేవాళ్ళు ఉంటారు, నమాజులు చేసేవాళ్ళు ఉంటారు. అటువంటప్పుడు అక్కడ కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. ఆ వైబ్రేషన్ కూడా మనం ఈ మనలో ఉండే నెగటివ్ పోయి పాజిటివ్ తెచ్చుకునేదానికి మనం పోయేది. మనలో ఉండే కొన్ని పాజిటివ్ తెచ్చుకొని మనలో ఉండే నెగటివ్ని వదిలేయచ్చు, అది చేసుకోవచ్చు. అదే ఇప్పుడు ఒక ఒక జన్మ నక్షత్రాన్ని బట్టి కొంతమంది కొంతమంది రూలింగ్ నెంబరు, డెస్టినీ నెంబరు సరిపడే చూసుకొని పోతే మంచిది. కొంతమంది కొన్ని దేవాలయాలకు వెళితే అక్కడికి పోయిన తర్వాత మాకు కలిసి రాలేదు అంటుంటారు. వీళ్ళ వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి వీళ్ళ జన్మ నక్షత్రాలు ఉంటాయి కదా, వీటి వల్ల కొన్ని దేవాలయాలకు వెళితే కలిసి రాకపోవచ్చు. కానీ కొన్ని కొన్ని దేవాలయాలకి వెళితే మంచి జరగవచ్చు. అది తెలుసుకొని చేసుకుంటే ఎవరికైనా మంచి జరుగుద్ది. అది బాగా ఆస్ట్రో న్యూమరాలజీని కలిసి సంప్రదించి వాళ్ళు చెప్పిన విధంగా చేసుకుంటే చాలామందికి పాజిటివ్గానే ఉంటుంది. ఇది ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, జై గురు.